హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే, అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మరి ఈరోజు ఆ పదహైదు రకాల టిప్స్ ఏంటో చూసేద్దామా? ఇంకా చూసే ముందు ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసి చూసేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. మనమైతే బ్లౌజులు అయితే కుట్టించుకుంటాం కదా, ఒక్కొక్కసారి కటింగ్లోనో లేదంటే పొరపాటునో ముందర నెక్ అనేది డీప్గా ఉంటుంది. మనం డీప్గా ఉన్నప్పుడు దాన్ని ఆల్ట్రేషన్ చేయించుకోవాలన్నా ఒక్కోసారి చెడిపోతుంది అనేసి అలానే పెట్టుకుంటూ ఉంటాము అలానే పెట్టుకుంటూ ఉంటాము కానీ మనం అది వేసుకోవడానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాము, డీప్ ఎక్కువగా ఉంది అనేసి. అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి, మీ ప్రాబ్లం అయితే ఎటువంటి ఆల్ట్రేషన్ లేకుండా చిటికెలో మాయమైపోతుంది. అది ఏంటి అంటారా? చూడండి, మనమైతే ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకోవాలి. మనం నడుము లూజ్ ఉంది అంటే బటన్ అంటే ఉక్సు పెట్టుకుండే పక్కన కొద్దిగా దూరంలో మనము పిన్నిస్ని అయితే పెడుతూ ఉంటాం కదా, అలాగే ఇలా డీప్ ఎక్కువగా ఉంది ముందర నెక్కుకు అన్నప్పుడు చూడండి, ఇలా మనము కొద్దిగా కొద్దిగా ముందర గ్యాప్ వదిలేసేసి తర్వాత పిన్నును పెట్టేసామంటే మనకి సరిపోతుందన్నమాట. నెక్ ఎక్కువగా లేకుండా ఉంటుంది, అలాగే కింద బటన్స్ కూడా సరిపోతాయి, మనకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా పిన్నిస్ పెట్టేసి తర్వాత హుక్స్ పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. కొంతమంది ముందర వెనుక ఒకే లెవెల్లో నెక్ పెట్టించుకుంటూ ఉంటారు కదా, ఇంకా ఫ్రంట్ సైడ్ డీప్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పిన్నును పెట్టి చూడండి, ఇంకా మీరే ఆశ్చర్యపోతారు. మీరు పక్కన పెట్టేసిన బ్లౌజులను కూడా వేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే లేడీస్కి ఉపయోగపడిందా లేదా ఈ టిప్ అనేది కమెంట్ చేయండి. అలాగే సెకండ్ టిప్ చూద్దాం. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చింతపండు అయితే తెచ్చుకుంటాం కదా, ఇంకా కొన్ని రోజులు ఉంటే కొత్త చింతపండు అనేది మార్కెట్లోకి వస్తూ ఉంటుంది. ఇంకా ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, వస్తుంది అనమాట కొత్త చింతపండు. మరి తెచ్చుకున్న తర్వాత ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీతో చూపిస్తున్నాను. ఇంకా నేను కూడా తెచ్చుకోలేదు, ఈ నెల పూర్తిగా అయిపోయింటే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను అనమాట మార్కెట్లో. చూడండి, ఇప్పుడు మనం కొత్త చింతపండు తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ అయితే చింతపండుని ఈ విధంగా దాంట్లో పీచులు కానీ విత్తనాలు కానీ లేకుండా తీసేసుకోవాలన్నమాట నీట్గా. లోపల విత్తనాలు కూడా ఎక్కడ ఉండనియద్దండి. విత్తనాలు ఉండడం వల్ల పురుగు పడుతుందన్నమాట. ఇలా విత్తనాలన్నీ తీసేసుకొని వీలైతే ఒక గంట రెండు గంటలు బాగా ఎండకు పెట్టేసేయండి చింతపండుని. చింతపండు అనేది మెత్తగా లేకుండా ఉండాలి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఇలాంటి ఒక డబ్బా అయితే తీసుకోండి. లేదు మీ దగ్గర జాడీలు ఉన్నాయంటే జాడీ అయితే ఇంకా బెస్ట్ అనమాట, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత కింద ఉప్పు వేసేసేయండి. ఈ డబ్బాలో ఉప్పు వేసేసి ఇలా చింతపండునైతే వేయండి. వేసిన తర్వాత మధ్యలో కొన్ని లవంగాలను అయితే వేయండి. చింతపండు క్వాంటిటీని బట్టి లవంగాలు వేసేసి మళ్ళీ ఇంకా చింతపండు వేసేసి తర్వాత పైన కొద్దిగా ఉప్పు వేసేసామంటే ఇంకా ఎన్ని రోజులున్నా చింతపండు పాడవదు, కలర్ చేంజ్ కాదు, పురుగు పట్టదు. ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. ఇంకా కొత్త చింతపండు తెచ్చుకుంటారు కదా, ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఇంకా మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకునే పనే ఉండదు. బయట పెట్టినా కూడా పాడవకుండా, కలర్ మారకుండా, అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. థర్డ్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక వెల్లుల్లిపాయ గడ్డనైతే తీసుకోండి. దాంట్లో ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలను అయితే తీసుకోండి. ఇలా వెల్లుల్లిపాయలను తీసుకొని ఇప్పుడైతే ఒక చిన్న రోట్లో వేసేసి దంచండి. ఇదే మెత్తగా పేస్ట్ మాదిరి దంచాల్సిన అవసరం లేదు, బరక బరకగా దంచండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు పొట్టు వస్తుంది కదా, మనం దంచేటప్పుడే పైన పొట్టు వస్తుంది కాబట్టి తీయడానికి కూడా ఈజీనే, తీసి దంచాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. తర్వాత చూడండి ఒక గిన్నెలకైతే అయితే వేసేసేయండి. వేసేసి ఎక్కువ ఎక్కువ లవలా ఉండే పొట్టునైతే తీసేసేయండి, అంతా తీయాల్సిన అవసరం లేదు. తర్వాత దీంట్లో ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి ఇది బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇది ఉడుకు పట్టాలి అంటే మనం అన్నం కదా ఉడుకుతుంది కదా, అలా ఉడకాలన్నమాట. ఇది ఎందుకు పనికొస్తుందంటే చాలామందికి త్రోట్ ఇన్ఫెక్షను, అలాగే గొంతులో నసనస వచ్చి, అలాగే దగ్గు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా ఇలా కనుక చేసుకొని మనము పుక్కిలించామనుకోండి, మన గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా అలాగే గొంతులో నొప్పి ఉన్నా మింగనీయకుండా ఉన్నా తగ్గిపోతుందన్నమాట. చూడండి ఇది ఉడికేటప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయండి. చిటికెడంత పసుపును వేసేసి రెండింటిని కలిపి ఒక్క నిమిషం ఉడకనిచ్చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా అంతేనండి, మనకైతే ఇది ఒక మంచి హోమ్ రెమెడీ అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇది. తర్వాత దీన్ని వడగట్టేసుకొని ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనము గొంతులో పోసుకొని పుక్కిలించాలన్నమాట. ఎక్కువ వేడి ఉంది, వేడి తగ్గాలన్నమాట. మనం ఎంతైతే నోట్లో పోసుకోగలమో అంత వేడి ఉన్నప్పుడు పోసుకొని పుక్కిలించామంటే మనకు ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. గొంతులో కఫం ఉన్నా పూర్తిగా పోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్స్ తెచ్చుకుంటాం కదా, ఇంకా ఇప్పుడైతే సమ్మర్ కూడా వచ్చింది కాబట్టి గుడ్లు తొందరగా పాడైపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మరి ఎగ్స్ పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ మనం ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత మనము వీటిని మనము ఒక గిన్నెలో జొన్నలు అయితే తీసుకోవాలన్నమాట. జొన్నలు తీసుకొని ఇలా జొన్నల్లో కనుక ఎగ్స్ను పెట్టేసామనుకోండి, మనకి తొందరగా పాడవవు అనమాట. ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో ప్లేస్ లేనప్పుడు ఇలా జొన్నల్లో పెట్టి పెట్టామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా చెడిపోకుండా ఉంటాయి. అలాగే మనం ఈ ఒకదానికొకటి తగులుకొని పగలకుండా ఉంటాయన్నమాట. ఒక ఒక టిప్పుకు రెండుగా యూజ్ అవుతుంది చూడండి. పగలకుండా ఉంటాయి, అలాగే తొందరగా పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పల్లీలను అయితే తింటూ ఉంటాం కదా, పల్లీలు పురుగు పట్టకుండా ఇలా బిర్యానీ ఆకులను అయితే వేసి పెట్టేసేయండి. మనం పల్లీలను ప్రతిరోజు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఒక పిడికెడన్ని పల్లీలను ఒక గిన్నెలో వేసేసి అలాగే ఇలా ఒక చిన్న బెల్లం ముక్కనైతే ఇచ్చేసేయండి. ఇంకా మీరు పిల్లలకి రకరకాల స్నాక్స్ అవి ఇవి ఏమీ పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఇవి చాలా మంచిది, ఆడపిల్లలకైతే ఇంకా మంచిదన్నమాట. బ్లడ్ తక్కువగా ఉంటుంది కదా, ఇది తినడం వల్ల ఐరన్ అనేది బాగా వస్తుంది, మనకి బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలకి స్నాక్స్ ప్లేస్లో ఇవి రోజు పెట్టేశారంటే మనకి టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి మనము బయట ఫుడ్, జంక్ ఫుడ్ అవి పెట్టడం కంటే ఇవి చాలా హెల్తీ అన్నమాట. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ధనియాలు అయితే ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ మాదిరి ఉంటే ధనియాలను ఉడకబెట్టేసుకొని దాన్ని రసం అయితే తాగుతూ ఉంటాం కదా, ఈ విధంగా చేయండి. మనకు గ్యాస్ట్రిక్ కానీ ఏమీ లేకుండా ఉంటుంది, అలాగే డైజెషన్ బాగా అవుతుంది. ఏం లేదండి, ఒక పిడికెడు ధనియాలను తీసుకొని ఇలా ఒక చిన్న రోట్లో వేసేసి ఇలా దంచామంటే అవి ధనియాలు అనేది ఓపెన్ అవుతాయన్నమాట. అంటే పగులుతాయి ధనియాలు, ఇలా అవుతాయి, రెండు ఒప్పలుగా అవుతాయి అన్నమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడైతే వీటిని ఏం చేయాలంటే ఒక గిన్నె ఒక గ్లాస్ లేకైతే వేసుకోవాలి. గ్లాస్లో వాటర్ తీసుకొని ఆ వాటర్ లేకైతే వెయ్యండి. ఇలా వేసేసి కలిపేసేసి మూత పెట్టేసి నైట్ మొత్తం అలానే వదిలేసేయాలన్నమాట. నైట్ అలానే పెట్టేసి మనం ఉదయాన్నే లేవగానే ఈ పైన ధనియాలన్నీ ఇలా తేలి ఉన్నాయి చూడండి, వాటర్ కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడైతే దీన్ని వడగట్టేసుకోవాలన్నమాట. వడగట్టేసుకున్నామంటే ఇంకా వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తాయి కదా. ఈ వాటర్ని కనుక మనం పరగడుపునే తాగామనుకోండి, మనకి డైజెషన్ బాగా అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమీ లేకుండా ఉంటుంది. కొంతమంది తిన్నప్పటి నుంచి తేంచుతూ ఉంటారు కదా, అటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, మనకి ఫ్రీగా ఉంటుంది, మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయ్యింది, ఇంకా ఎండలు అయితే ఇప్పుడే విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఇంకా ఏప్రిల్లో ఎలా ఉంటాయో చూడండి. అందుకని మనకి ఎండబెట్ట కొట్టకుండా ఉండాలి. మనము బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడైనా సరే మజ్జిగనైతే తీసుకుంటూ ఉండాలన్నమాట. మజ్జిగ, వాటరు, కొబ్బరి నీళ్ళు కంపల్సరిగా ఇవి వాడుతూ ఉండాలి. చూడండి, మనం ఇంట్లో ఉన్నా సరే లేదంటే బయటికి వెళ్తున్నాం అనుకోండి, ఇలా మిక్సీ జార్లో మనం చిలుక్కోవాలంటే లేట్ అవుతుంది అన్నప్పుడు మిక్సీలో వేసేసుకున్నాం అనుకోండి, మెత్తగా అయిపోతుంది. తర్వాత మనకు కావాల్సిన వాటర్ పోసుకొని దాంట్లో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయనైతే పిండేసుకోండి. నిమ్మకాయ పిండేసుకొని మీకు టేస్ట్ కావాలంటే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని దీన్ని కనుక వాటర్ బాటిల్లో పోసుకొని, లేదంటే ఇంట్లో ఉంటే మనము ఎప్పుడు పడితే అప్పుడు తాగుతూ ఉన్నామంటే మనకి ఎండబెట్ట కొట్టకుండా ఉంటుందన్నమాట. మనకి మనమే కాపాడుకోవాలండి. మనము ఎండబెట్ట కొట్టిన తర్వాత అవి ఇవి మెడిసిన్స్ వాడే కంటే ప్రతిరోజు ఇలా మజ్జిగ ఒక గిన్నెలో చేసి పెట్టేసుకున్నామంటే మనకి హెల్త్కి మంచిది, ఎండబెట్ట కొట్టకుండా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ మజ్జిగనైతే తాగొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నెయ్యిని అయితే కాంచుతూ ఉంటాం కదా. ప్రతిరోజు మనము నెయ్యిని అయితే కాంచుకోలేము. ఒక ఒక టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో అలా నెయ్యిని అయితే కాంచుతూ ఉంటాం కదా. మరి నెయ్యిని రోజు కాంచినట్లుగా ఫ్రెష్గా ఉండాలి, మనం ఇప్పుడే చేసినట్టుగా నెయ్యి ఉండాలి అని అంటే మంచి వాసనతో ఉండాలి. అలాగే మనం నెయ్యి కాంచుతున్నామంటే మన వీధి అంతా వాసన గుమాలించాలి అని అంటే మనం నెయ్యి బాగా ఇలా ఉడికేటప్పుడు అంటే ఇలా బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట, గసి ఉంటుంది కదా, అది గసి ఇలా కలర్ అయితే మారుతూ ఉంటుంది. అప్పుడు దీంట్లో ఒక తమలపాకునైతే వేయండి. అంటే నెయ్యి క్వాంటిటీని బట్టి నేనైతే కొద్దిగా ఉంది కాబట్టి ఒకటైతే వేస్తున్నాను, ఎక్కువగా ఉంటే రెండు తమలపాకునైనా వేయండి. నేనైతే ఇప్పుడు మీకు చూపించడానికైతే రెండు వేసాను అనమాట. నెయ్యి ఎక్కువగా ఉన్నప్పుడు రెండు మూడు వేయండి, కొద్దిగా ఉన్నప్పుడు ఒక తమలపాకునైతే వేయండి. తర్వాత ఇప్పుడైతే ఇది ఇంకా తమలపాకు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారంటే తమలపాకు కూడా బాగా డ్రై అయి ఉంటుందన్నమాట. బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది ఒట్టిది తిన్నా కూడా బాగుంటుంది, అన్నం లేక తిన్నా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా వడగట్టేసుకున్నాం అనుకోండి, ఆ నెయ్యి అనేది మంచి వాసనతో ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు మూత ఓపెన్ చేసినా కూడా ఇప్పుడే కాంచామా, ఈ రోజే కాంచామా అన్నట్టుగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అసలు స్మెల్ కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఏమీ రాదు. మనం బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా టూ త్రీ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. కొంతమంది రకరకాలుగా మెంతులు కరివేపాకు వేస్తుంటారు, ఒకసారి తమలపాకునైతే వేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, రింగ్స్ ఒక్కొక్కసారి టైట్గా అయిపోతాయి. మనము రింగ్స్ పెట్టుకున్నప్పుడు ఈజీగానే ఎక్కి ఎక్కొచ్చు, కానీ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ లేదంటే కొంతమంది కాళ్ళు చేతులు వాస్తూ ఉంటాయి కదా, వాళ్ళు కానీ మళ్ళీ రింగును తీయాలంటే అవి ఎక్కువగా చేతులు అనేది వాసి అవి రావన్నమాట. అలాంటప్పుడు మనం బలవంతంగా తీస్తే చెయ్యి అంతా ఎర్రగా అయిపోయి నొప్పి పుడుతుంది. లేదంటే కొంతమంది అయితే గోల్డ్ షాప్కి వెళ్ళి కట్ చేయిస్తూ ఉంటారు. అటువంటి ప్రాబ్లం ఏది లేకుండా ఇలా కొద్దిగా మాయిశ్చరైజర్ కానీ లేదంటే వెన్న కానీ లేదంటే ఏదైనా క్రీమ్ కానీ అంటే వ్యాజ్లిన్ అలాంటిది పూసేసి తీసామంటే చాలా ఈజీగా అయితే వస్తుందన్నమాట. ఎంత టైట్గా ఉండే రింగ్ అయినా సరే ఈజీగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఇలా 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 తీసామంటే చెయ్యి నొప్పి పుట్టదు, చెయ్యి ఎర్రగా కాకుండా ఏమీ లేకుండా చాలా ఫ్రీగా అయితే వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఒక చిన్న కప్పునైతే తీసుకోవాలి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే అదైతే వేసుకోండి. ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అనేది ఏది లేదు, ఏది వాడితే అది వేసుకోండి. తర్వాత కొద్దిగా షాంపూనైతే వేయండి. అలాగే చిటికెడంతా వంట సోడా వేయండి. తర్వాత నిమ్మరసం అయితే దీంట్లో పిండుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, వంట సోడా వేసి నిమ్మరసం వేసామంటే రియాక్షన్ అయితే ఇలా అవుతుంది. ఇది బాగా పొంగినట్లుగా అయిపోయి చూడండి ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. ఇది కొద్దిసేపు ఇలానే ఉంటుంది. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట, అంతా మిక్స్ కావాలి బాగా. ఇలా అయిన తర్వాత చూడండి ఇలా బాగా కలిపేసినామంటే ఇలా మంచి క్రీమీగా అవుతుందన్నమాట. ఇలా అయిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన పాదాలు ఉంటాయి కదా, పాదాలు నల్లగా అయిపోయి బాగా మురికి చేరి ఉంటాయి. అలాగే పాదాలు ఒక్కొక్కసారి అంటే పూర్తిగా నల్లగా అయిపోయినట్లుగా మట్టి మట్టిగా అయిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. షైనింగ్ అనేది తగ్గిపోయి ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా కనుక మనం రుద్దామంటే మనం నిమ్మకాయ ఉప్పుతోనైనా లేదంటే చేతితోనైనా ఎలా అయినా సరే ఇలా కనుక బాగా కాఫీ పొడితో కనుక రుద్దామంటే మనకి కాళ్ళు అనేది పాదాలు అనేది మనకి మళ్ళీ నీట్గా అయిపోతాయి అన్నమాట. చాలా గ్లోగా వస్తాయి. ఎంత మురికి పట్టిన పాదాలైనా సరే ఈ విధంగా మనము బాగా రుద్దడం వల్ల మురికి అంతా పోతుందన్నమాట. మురికి అంతా పోయి మన కాళ్ళు అనేది తెల్లగా వస్తాయి. చూడండి ఇలా వేళ్ళ మధ్యలో అలాగే ఇలా మెడమలకు అలా బాగా రుద్దాలన్నమాట. రుద్దామంటే చూడండి మురికి ఎలా వస్తుందో. ఇలా బాగా రుద్దేసుకొని తర్వాత నీట్గా కడిగేసుకున్నామంటే మన పాదాలు అనేది ఎప్పుడూ నీట్గా తెల్లగా బాగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేశారంటే ఎప్పుడూ చాలా గ్లోగా కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ లెవెన్త్ టిప్. చూడండి మనమైతే అరటిపండు అయితే తింటూ ఉంటాం కదా, ఈరోజు అరటిపండుతో అయితే బనానా టీ అయితే చేసుకుందాము. ఫస్ట్ అయితే బనానా అయితే తీసుకోండి. బనానాను నీట్గా కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో అవి మాగడానికి రకరకాల కెమికల్స్ అయితే వాడుతూ ఉంటారు, వాటిలో ముంచుతూ ఉంటారనమాట. అందుకని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ అరటిపండును అయితే దాంట్లో పెట్టేసి తర్వాత ఉప్పు వేసేసి కడిగేసేయండి నీట్గా. నీట్గా కడిగేసిన తర్వాత ఇప్పుడైతే ఈ బనానానైతే మనమైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం బనానా టీ రోజు రకరకాల లెమన్ టీ, అలాగే నార్మల్ టీ, అలాగే అల్లం టీ ఇవి తాగి ఉంటారు కదా. మరి బనానా టీ తాగకపోతే వెంటనే తాగేసేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకు పనిచేస్తుంది అనేది కూడా చెప్తాను. తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నెలో ఒక గ్లాస్ అంత వాటర్ అయితే తీసుకోండి. వాటర్ స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఆ వాటర్ వేడెక్కేటప్పుడే ఈ బనానా ముక్కలను అయితే వేసేసేయండి. ఇప్పుడు ఈ బనానా వేసిన తర్వాత ఈ టీ మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామందికి నైట్ టైంలో నిద్ర ప పట్టదనమాట. నిద్ర కోసము చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటూ ఉంటారు. అటువంటిది ఏది లేకుండా మీకు నిద్ర పట్టకపోయింది అంటే ఈ విధంగా బనానాను ఉడకబెట్టేసి బాగా ఇలా మరగనివ్వండి.
ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుందన్నమాట. కలర్ చేంజ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గ్లాస్లో వడగట్టేసుకోండి. ఆ బనానాలు అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు, కేవలం వాటర్ మాత్రమే. ఇలా వడగట్టేసుకొని తర్వాత ఈ వాటర్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఈ బనానా టీ తాగామనుకోండి, నిద్ర అనేది వాటంతటికి అదే పడుతుంది. అసలు మనకి చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నిద్ర లేక ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు నిద్ర గురించి సమస్యనే ఉండదు, బాగా ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఇలా చేసుకొని తాగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే మీకు ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో యాలకలు అయితే ఉంటాయి కదా, ఒక రెండు యాలకలను అయితే తీసేసుకోండి. యాలకలు ఎందుకు అని అనుకుంటున్నారా, చెప్తానండి. యాలకలను తీసుకొని దీన్ని కొద్దిగా మెత్తగా దంచండి. ఇది దంచాలి, ఇది కొద్దిగా రోట్లో కానీ ఒక పేపర్ పైన కానీ వేసుకొని దంచేసేయండి. లేదు అని అంటే మీ దగ్గర యాలకల పొడి ఉందంటే డైరెక్ట్గానైనా వేసేసుకోండి. చూడండి, ఇలా దంచిన తర్వాత ఒక గ్లాస్లో అయితే వేస్తున్నాను. పైన పొట్టు తీసేసి ఇలా యాలకల పొడిని అయితే వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడైతే గోరువెచ్చని వాటర్ అయితే పోసుకోవాల్సి ఉంటుంది. ఈ గోరువెచ్చని వాటర్ పోసుకొని దీన్ని మనము నైట్ పడుకునేటప్పుడు తాగామంటే ఎక్కువగా చాలామంది గురక పెడుతూ ఉంటారు కదా, గురక వల్ల పక్కన వాళ్ళు కూడా మనం పెట్టే గురకకి లేసిపోతూ ఉంటారు. అలాగే ఆ గురక ఎందుకు వస్తుందంటే గొంతంతా పొడిబారిపోయినట్లుగా అయిపోయి ఒట్టిగా అయిపోయి గురక వస్తుందన్నమాట. మనం ఈ టీని కనుక తాగామంటే, అంటే ఈ యాలుకల వేసిన వాటర్ని కనుక తాగామంటే గొంతు ఎండిపోకుండా గొంతు తడిగా ఉంటుంది. అలాగే గురక కూడా నిదానంగా మనం డైలీ తాగడం వల్ల తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనము కిచెన్లో వంట చేసిన తర్వాత స్టవ్ అయితే ఈ విధంగా అయిపోయి ఉంటుంది, జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది. నేనైతే వంట చేసే ప్రతిసారి వంట చేసేటప్పుడు కూడా మధ్యలో తుడుస్తూ ఉంటాను, కానీ వంట కంప్లీట్ అయ్యేసరికి ఎంత తుడుస్తూ ఉన్నా కూడా ఈ విధంగా అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ప్రతిసారి వాటర్ పెట్టి స్టవ్ అంతా కడగాల్సిన పని లేకుండా ఈ విధంగా చెయ్యండి. మనము ప్రతిసారి వాటర్ పెట్టి కడిగే పనే ఉండదన్నమాట. ఏం లేదండి, ఒక టీ గ్లాస్ అంత వాటర్ ఒక గిన్నెలకైతే తీసుకోండి. దాంట్లో ఇలా కొద్దిగా షాంపూని అయితే వేయండి. షాంపూని వేసేసి తర్వాత షాంపూను వాటర్లో కలిసేటట్టు కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఒక స్ప్రే బాటిల్ లేకైతే పోసుకోవాల్సి ఉంటుంది. స్ప్రే బాటిల్ లేక పోసేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా ఒక బాటిల్ లేకైతే పోసేసుకోండి. ఇంకా మనం స్టవ్ వంట చేసినప్పుడు ఎంత జిడ్డుగా ఉన్నా సరే, అలాగే బ్యాడ్ స్మెల్ వస్తున్నా సరే, మనం ఈ ఇలా పోసుకున్న వాటర్ని, షాంపూ వాటర్ని కనుక స్ప్రే చేసామంటే మనం సోప్ పెట్టి పనే సోప్ పెట్టి తూడ్చాల్సిన పనే ఉండదన్నమాట. ఇలా నీట్గా మనం స్ప్రే చేసేసి ఎక్కడెక్కడైతే జిడ్డుగా ఉందో ఆ ప్లేస్లో, అలాగే స్టవ్ గట్టు పైన అలా కనుక మనం స్ప్రే చేసేసి ఒక క్లాత్ తీసుకొని తూడ్చామంటే మనకి స్టవ్ అంతా నీట్గా అయిపోతుంది అనమాట. ప్రతిసారి సబ్బు పెట్టి స్క్రబ్బర్ పెట్టి రుద్ది తూడ్చాల్సిన పనే ఉండదు, వాటర్ ఎక్కువగా వేసి కడగాల్సిన పని అస్సలే ఉండదు. ఈ విధంగా మనం స్ప్రే చేసేసి తూడ్చామంటే చూడండి ఎంత ఈజీగా మన పనులైతే చేసుకోవచ్చో టైం ఎక్కువగా తీసుకోకుండా మన పనులను అయితే సులువుగా అలాగే తక్కువ టైంలో మనం ఎక్కువ పనులు అయితే చేసేసుకోవచ్చు అనమాట. టైం సేవ్ అవుతుంది, అలాగే మనకి పని కూడా తక్కువగా అయిపోతుంది అనమాట. ఇలా కనుక తూడ్చామంటే నీట్గా అయిపోతుంది. అలాగే మనము ఈ వాటర్తో మనము స్టవ్ అవే కాకుండా మన ఇంట్లో ఉండే మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ లేదంటే వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే నీట్గా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ గట్టు కూడా తూడ్చేసాను, స్టవ్ కూడా తూడ్చేసాను. ఎంత నీట్గా అయిపోయిందో, తలతల మెరుస్తుంది. అలాగే బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుందన్నమాట. మనం వంట చేసినప్పుడు ఏదైనా పడి స్మెల్ వస్తున్నా కూడా మనం షాంపూ వాటర్తో తూడ్చడం వల్ల పోతుంది. అలాగే చూడండి, వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఇదంతా జిడ్డు జిడ్డుగా అయింది. మనం వాటర్ పట్టుకునేటప్పుడు చేతులు తగులుతూ ఉంటాయి కదా, దానికి కూడా ఇలా వాటర్ స్ప్రే చేసేసి తూడ్చామంటే ఎప్పుడు నీట్గా తలతల మెరుస్తుందన్నమాట. ఇలా తుడిస్తే ఇలా నీట్గా తూడ్చేసేయండి. అలాగే ఫ్రిడ్జ్ కూడా, ఫ్రిడ్జ్ ఇంకా మిక్సీ ఏవైనా సరే ఇలా తూడ్చేయచ్చు, చాలా నీట్గా ఉంటాయి, కొత్త దానిలా తలతల మెరుస్తాయి అన్నమాట. మనం ఫ్రిడ్జ్ కూడా సారికి ఓపెన్ చేస్తూ ఉంటాం కాబట్టి జిడ్డు చేతులు తగులుతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా తూడ్చేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, పిల్లలకైతే స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలు పేర్లు అనేది ఎక్కువగా ఎక్కించుకొని వస్తూ ఉంటారు. పక్క పిల్లలు తలలో ఆనించి ఆనించి వాళ్ళు ఆడుకోవడము లేదంటే రాసుకోవడం వల్ల మరి వాళ్ళు ఎక్కించుకొచ్చి ఇంట్లో వాళ్ళకు కూడా ఎక్కిస్తూ ఉంటారు. మరి ఈ పేర్లను పిల్లలకైతే మనం చూస్తాం కానీ పెద్దవాళ్ళకి ఎవరు చూస్తారు చెప్పండి. మరి వాటిని ఎలా మనం పోగొట్టుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక నాలుగు కర్పూరం బిళ్ళలు వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆ వన్ టేబుల్ స్పూన్ మనము లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలన్నమాట. వీటన్నింటినీ మూడింటిని బాగా కలిపేసేసి ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇలా అయింది కదా. దీన్ని మనము ఒక కాటన్తో కానీ లేదంటే చేతితోనైనా సరే మనము తలకనేది బాగా పట్టించాలి. ఇది మనకి తలకి, స్కాల్ఫ్కి అలాగే జుట్టుకి బాగా పట్టించామనుకోండి, ఈ స్మెల్కి మన తలలో పేర్లున్నా ఈపులున్నా అన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఒక్క పెయిన్ కూడా ఉండదు, మనము చూద్దామన్నా కూడా కనిపించదన్నమాట. మనకి పెద్దవాళ్ళకైతే ఎవరు చూడరు కాబట్టి ఈ విధంగా చేసామంటే మన తలలో ఉండే పేలను అయితే దూరం చేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మన ఇంట్లో గోధుమ పిండి కలిపిన పిండి ఉంటే తీసుకోండి, లేదంటే కలిపైనా సరే తీసేసుకోండి. ఇప్పుడైతే ఒక ఉండనైతే చేసేస్తున్నాను. ఇది ఎందుకు పని చేస్తుందంటే చెప్తాను. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ చపాతీ ఉండనైతే ఒక ప్యాన్ ఏదైనా సరే, దోశ పెనం కానీ లేదంటే ఇలాంటి ఏదైనా ప్యాన్ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. ఇప్పుడైతే దీన్ని స్టవ్ స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన అయితే బోర్లించేసేయండి.
ఇలా స్టవ్ పైన బోర్లించేసి తర్వాత ఇది మనం తీసుకున్న చపాతీ ఉండ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసేయండి. దానిపైన పెట్టేసామంటే అది వేడెక్కుతుంది కదా, మనం చేత్తో ఒత్తలేకపోతే ఇలా గ్లాస్తోనైనా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా ఇలా చేయండి. ఇది ఎందుకంటే చాలామందికి కాళ్ళ నొప్పులు, అలాగే కీళ్ళ నొప్పులు, అలాగే ఎక్కడైనా మనం నడిచేటప్పుడు కింద పన్నా బెనికినట్లుగా అయిపోతుంది కదా, కాళ్ళు మడతపడినా, అలాంటప్పుడు వాపు వస్తుంది. అలాంటప్పుడు దీన్ని కనుక మనము వాటిపైన మనకి ఎక్కడైతే వాపు ఉందో దానిపైన పెట్టేసామంటే తగ్గిపోతుంది. ఇది ఒక్కటే కాదండి, దీనికి ఇంకా ప్రాసెస్ ఉంది, అది కూడా చూసేసేయండి. ఇలా మనకి ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఆ వాసన వాపు ఉన్న అలాగే మనకి బెనికినా కూడా తగ్గించుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా చపాతీని అయితే ఇలా వేడి చేసాం కదా చపాతీ ఉండని. తర్వాత ఇప్పుడైతే ఒక చిన్న గరిటె అయితే తీసుకోండి. ఆ గరిటెలో కొద్ది కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ అంతా మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె అయితే వెయ్యండి. ఇది బాగా పనిచేస్తుంది అనమాట, కాళ్ళ వాపులకు కానీ అలాగే కీళ్ళ నొప్పులకు కానీ చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత దాంట్లో ఒక కర్పూరం బిళ్ళను వేయండి. అలాగే చిటికెడంత పసుపును వేసేసి ఈ మూడింటిని కలిపేసి స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఇలా వేడి చేసామంటే సరిపోతుందన్నమాట. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, వేడి అయితే సరిపోతుంది. ఇలా వేడి అయ్యేంత వరకు ఇలా కొద్దిసేపు పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని బాగా వేడెక్కిన తర్వాత దీన్ని మనం ఫస్ట్ చపాతీ అయితే రుద్ది పెట్టేసుకున్నాం కదా, దానిపైన వేయాల్సి అయితే ఉంటుందన్నమాట. దానిపైన ఇలా వేసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేసేసి ఇలా రుద్దేసేయండి గరిటెతోటే. ఇది ఎక్కువగా వేడిగా ఉంది, ఇప్పుడే స్టవ్ పై నుంచి తీసాం కదా, ఇది ఎక్కువగా వేడిగా ఉంది కాబట్టి దీన్ని వెంటనే పెట్టేసుకోకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి ఎక్కడైతే వాపు వచ్చి ఉంటుందో, ఎక్కడైతే మనకి బెనికింటో బెనికింటుందో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసేయండి. ఇలా మనకి పెట్టుకుంటూ తీస్తూ ఎక్కువగా చుట్టుపక్కల అక్కడంతా బెనికినట్లు వాపు ఉంటే ఇలా పెడుతూ తీస్తూ ఉండాలన్నమాట. ఒకే చోట అంటే ఇలా పెట్టేసి ఒక క్లాత్తోనైనా కట్టేసేయండి, లేదంటే ఇలానే పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేసేయండి. అలానే ఇలా పెట్టడం వల్ల మనకి నొప్పులు ఉన్నా, కీళ్ళ నొప్పులు ఉన్నా, అలాగే వాపు ఉన్నా, అలాగే మనకి బెనికి నొప్పి తీస్తూ ఉన్నా ఇలా పెట్టడం వల్ల పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. మనం ఇలానే పెట్టేసి మనం ఒక half an hour one hour వదిలేసేయాలి. తర్వాత తీసి చూసామంటే మనకి ఆ వాపు అనేది తగ్గిపోయి ఉంటుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎటువంటి క్రీములు వాడకుండానే మనకైతే నొప్పిని అలాగే వాపును అయితే తగ్గిస్తుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఇదండి ఈరోజు పదహైదు రకాల టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.